హలో ఫ్రెండ్స్, మా మమ్మీ ఇవాళ మామిడికాయ పప్పు చేస్తుంది. 2 కప్స్ ఆఫ్ కందిపప్పు. వాష్ చేసుకున్న పప్పులో కావాల్సినవి onion, green chilli, tomato and mango. Wash చేసుకున్న దాంట్లో ఈ మూడు వేసుకోవాలి. ఇది కట్ చేసుకొని లాస్ట్లో వేసుకోవాలి. కుక్కర్ కొంచెం పసుపు వేయాలి. కారం 2 స్పూన్స్, కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 2 విజిల్స్ పెట్టిన తర్వాత మ్యాంగో వేసుకోవాలి. 2 spoons salt, కొని పోపు వేసుకోవాలి, అంటే తాలింపు. అందరికీ తెలిసింది. పప్పు ready. Please subscribe and share.